జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? అందరు హడావిడిగా ఉండి ఉంటారు కదా ఈరోజు అందరూ. నేనైతే ఇంకా మార్నింగ్ మా ఇద్దరు పిల్లలు అయితే స్కూల్కి పంపించలేదండి. ఈరోజు ఇంట్లో పూజ చేసుకుందాము అని చెప్పేసి అయితే ఇద్దరు పిల్లల్ని పంపించలేదు. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళారు. యాక్చువల్గా తను కూడా వెళ్ళొద్దు అనుకున్నారు, కానీ వరుసగా లీవ్స్ తీసుకున్నారనమాట. అందుకని చెప్పేసి వెళ్ళాల్సి వచ్చింది తను. ఇంకా సాయంత్రం త్వరగానే వచ్చేస్తాను అన్నారు. ఇంకా మేము ఇక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. మాకు అక్షింతలు రాలేదండి, అంటే ఊర్లో లేము కదా మేము ఆ టైంకి, అక్షింతలు పంచే టైంకి. అయితే మేమే వెళ్ళేసి టెంపుల్కి వెళ్ళి తెచ్చుకున్నాము. కొంచెం లేట్ అయిందనమాట ఈరోజు పూజ. అట్లనే ఇంకా పండ్లు అవన్నీ ఈ రోజే తెచ్చుకున్నాం అనమాట. స్నానం చేసి తెచ్చుకుందాం, ముందు రోజు ఎందుకులే నిద్ర చేయడం అని చెప్పేసి నేను స్నానం చేసి ఫస్ట్ ప్రైమరీ పూజ అయిపోయిన తర్వాత, ప్రాథమిక పూజ అయిపోయిన తర్వాత నేను అన్ని తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని మళ్ళీ ఇవన్నీ ఒకసారి చూడండి, మా దేవుళ్ళని నేను ఎలా అలంకరించుకున్నాను అంటే నాకు ఎలా అనుకూలంగా ఉందో నేనైతే అలా పెట్టుకున్నానండి. పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలిద్దరిని కూడా స్కూల్కి పంపించలేదు, ఇంట్లోనే ఉన్నారు ఈరోజు. ఇంకా ప్రతిష్ట జరిగేటప్పుడు చూద్దాంలే, లైవ్లో చూద్దామని చెప్పేసి. యాక్చువల్గా ఇప్పుడు 12 దగ్గరలో ఉంది, వీడియో అప్లోడ్ అవ్వాలి ఆ టైం కల్లా అని చెప్పేసి అనుకుంటున్నాను. యాక్చువల్గా పూజా మందిరంలో వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. హాల్లో అయితే నేను టీవీ ఆన్ చేశాను, ఇంకా అక్కడ సాంగ్స్ అయితే వస్తున్నాయని చెప్పి. అయితే ఇంకా ఈ రోజు అయితే దేవుణ్ణి మనసారా కోరుకోండి మీరు కూడా. నేను కూడా బుక్ అయితే తెచ్చుకున్నాను. ఇక్కడే కూర్చున్నాము, మా దేవుని రూమ్ లోనే కూర్చొని కాసేపు అయితే బుక్ చదువుకుంటానని చెప్పేసి తెచ్చుకున్నానండి. ఈ బుక్ కి జై శ్రీరామ్ అని అయితే నేను రాద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా అన్ని బుక్స్ కి జై శ్రీరామ్ అని రాద్దాం అనుకుంటున్నాను. ఏమైతే చూడాలి, ముఖ్యంగా ఎకానమీ బుక్ అయితే తెచ్చి పెట్టుకున్నాను రెడీగా. ఎకానమీ బుక్ కి ఇంకా ప్రతి ఒక్క బుక్ కి జై శ్రీరామ్ అని చెప్పేసి రాసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి చాలా అంటే చాలా కాన్సన్ట్రేషన్ తో నేనైతే మెయిన్ యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నాము అండ్ గ్రూప్ 1కి కూడా ప్రిపేర్ అవుతున్నాం కదండి. ఇన్ కేస్ యూపీఎస్సీ కానీ మనకు రాలేదు అంటే ఖచ్చితంగా గ్రూప్ 1 అయితే కొట్టాలి అన్న ఉద్దేశంతో అయితే ఉన్నానండి నేను. అండ్ నాకు ఈ లాస్ట్ అటెంప్ట్ అనేది అవుతుందో లేదో తెలియదు, అందుకని చెప్పేసి నేను గ్రూప్ 1 అని చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ పండగ అంటే ఇది పండగలానే కదా, దేశం అంతటా సెలబ్రేట్ చేసుకుంటుందంటే పండగనే కదండి. వీడియో అయితే ఎక్కువసేపు చేయనండి, జస్ట్ కట్ చేస్తాను ఇంకా, అందుకని డైరెక్ట్ గా చెప్తున్నాను అనమాట. వాయిస్ ఒకవేళ తక్కువ వస్తే సారీ అండి, నేను అంటే డైరెక్ట్ గా పెట్టేస్తాను వీడియోని. ఈ రోజు మాత్రం మనసు చాలా ప్రశాంతంగా ఉంచుకోండి. ప్రశాంతంగా ఉండి ఎలాంటి ఏమంటారు, ఈ రోజు మొత్తం రామనామ స్మరణ చేసుకుంటూ ఉండండి. టీవీలలో ఫోన్లలో కూడా ఏమీ చూడకుండా, అన్నెసరీగా ఏమీ చూడకుండా మొత్తం ఈ రోజు అంతా రామనామంతో వండుకుంటూ నేనైతే దేవుణ్ణి చాలా నిష్టగా అయితే నిష్టగా పూజ చేసుకొని కావాల్సిన కోరికలను అయితే ఆ ప్రతిష్ఠ చేసే టైంలో కోరికలు కోరితే జరుగుతాయని చెప్పేసి నండూరి శ్రీనివాసరావు గారిది చూశానన్నమాట. మీకు తెలుసు కదండి, నేను నండూరి శ్రీనివాసరావు గారు చెప్పినట్టే గురు చరిత్ర పారాయణం కూడా చేశానన్నమాట. ఆ చరిత్ర పారాయణం చేసిన తర్వాత నుంచే నాకు కొంచెం లైఫ్ అనేది కొంచెం చేంజ్ అయితే చూశాను, పాజిటివ్ చేంజెస్ అనమాట. సో నేను ఆయన గారు చెప్పినట్టే నేను పూజ కూడా చేసుకున్నాను అనమాట. మా వారు పొద్దున్నే వెళ్ళారు కాబట్టి ఆయనకు బాక్స్ పెట్టేశాను. చూడాలి, ఇక్కడ పక్కన మాకు హనుమాన్ టెంపుల్ ఉందన్నమాట. మేము ఎక్కడైతే అక్షింతలు తీసుకున్నామో అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది, అక్కడ అన్నదానం చేస్తున్నారు. మొత్తం మా ఏరియా మొత్తం ప్రతి ఒక్క టెంపుల్లో అన్నదానం చేస్తున్నారు. కేవలం రామాలయం అనుకున్నాను, మొత్తం అన్ని టెంపుల్స్లో అయితే అన్నదానం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అన్నదానంలో ఈ రోజు ఖచ్చితంగా తినాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీరు కూడా కుదిరితే అన్నదానంలో చాలా మంది ఏమంటారు, వేరేలా చూస్తారు అనమాట. అన్నదానంలోకి వెళ్ళి లైన్లో నిల్చోవాలంటే నాముష్గా. నేనైతే అస్సలు అట్లా ఫీల్ కానండి. దేవునికి సంబంధించింది ఏదైనా సరే అన్నదానం జరుగుతుందంటే అవసరమైతే ఎంత పెద్ద లైన్ అయినా సరే నిల్చుంటాను. మా హస్బెండ్ కూడా అంత పెద్ద లైన్లో ఎలా నిల్చుంటావు అంటారు, కానీ నేను నిల్చుంటాను. అన్నదానంలో ఆ లైన్లో నిల్చుని తింటే ఆ దేవుని కృప మన మీద కలుగుతుంది అని చెప్పేసి నేను అనుకుంటాను. సో నేను కూడా ఇప్పుడు వెళ్ళాలి, ఇంట్లో అన్ని వండాను, మా హస్బెండ్కి బాక్స్ పెట్టాను కదా, కానీ అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాము. నేను నా పిల్లలం తింటాము. కొంచెం ప్రసాదం తీసుకుని అయితే మా హస్బెండ్ కూడా ఉంచుతాను. మీరు కూడా ఈ రోజు మీకు ఏదైతే కష్టంగా అనిపిస్తుందో బుక్స్, ఆ బుక్స్ తీసుకోండి, జై శ్రీరామ్ అని చెప్పేసి రాసుకోండి. నేనైతే ప్రతిష్ట జరిగే టైంలో నా దగ్గర ఉన్న బుక్స్ అన్ని, నేను ఏదైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నానో ఆ బుక్స్ అన్ని నేను ఇక్కడ దేవుని దగ్గర అయితే పెడదామని చెప్పేసి ఫిక్స్ అయ్యానండి. మీరు కూడా అలానే చేయండి. ఖచ్చితంగా మన కోరికలన్నీ నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి నెరవేరాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ నోటిఫికేషన్స్ వచ్చి ఎగ్జామ్స్ కానీ కండక్ట్ చేస్తే మీరు కూడా మీరు అనుకున్న కోరికలు నెరవేరి మీరు అనుకున్న జాబ్లో ఇన్ కేస్ నోటిఫికేషన్స్ వస్తేనే మనకు తెలియదు కదా ఏం జరుగుతుందని చెప్పేసి. సో జరగాలి, నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోని అయితే క్లోజ్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మాత్రం ఈ రోజు నుంచి అనండి. మీకు నచ్చితే మీరే చేసుకుంటారు. ఇంకా ఈ రోజు నుంచి మొత్తం నేను పాజిటివ్ వేలో ఉండాలని అనుకుంటున్నాను. ఏది జరుగుతుంది అది జరుగుతుంది. ఏదో ఒక రోజు మనకంటూ రాసి పెట్టుంటది. ఆ రోజున మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. నేను ఆ రోజు కోసమే వెయిట్ చేస్తాను. ఇంకా ప్రతిరోజు అట్లా పెట్టాలి, ఇట్లా పెట్టాలి, ఈ వీడియో ఇట్లా వైరల్ అయితే బాగుండు అని చెప్పేసి నేను ఇంకా ఈ రోజు నుంచి వెయిట్ చేయకూడదు అని చెప్పేసి ఫిక్స్ అయ్యానండి. ఏది ఎప్పుడు జరగాలనుకుంటే అప్పుడు జరుగుతుంది. అండ్ నా గోల్ అనేది ఇది కాదు, నా గోల్ ఇది. ఖచ్చితంగా నేను దీని మీదనే వర్కౌట్ చేస్తాను ఇంక ఇప్పటి నుంచి. కాకపోతే చాలా మంది ఏంటంటే వీడియో పెట్టాలని చెప్పేసి అబద్ధం చెప్తూ ఉంటారు, కానీ ఇప్పటి నుంచి అట్లా కాదండి. మీరు కూడా అంటే నేనైతే ఎప్పుడైనా ఫ్రాంక్గానే చెప్తాను, చదివితే చదివినా చదవకపోతే చదవలేదని చెప్తాను. నేను నిజంగా ఊరిలో వచ్చినప్పటి నుంచి కరెంట్ అఫైర్స్ టచ్ చేయలేదు. నేను నిజంగా టచ్ చేయలేదు కాబట్టి టచ్ చేయలేదనే చెప్తున్నాను. ఈ రోజు కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి ఇంకా ఈ రోజు నైట్ నేను చూస్తాను, కరెంట్ అఫైర్స్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. లేదంటే రేపటి నుంచి రెగ్యులర్గా స్టార్ట్ చేస్తానండి. ఆ హనుమంతుని దయతోటి రేపటి నుంచి అయితే ఖచ్చితంగా కంటిన్యూటీగా చదువుదాము. అండ్ నేను ఏం చదివాను అనేది వీడియో పెడతాను చాలా క్రిస్ప్గా. ఒకవేళ నాకేమన్నా ఇంపార్టెంట్ అనిపించినా మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. అంతేనండి, జై శ్రీరామ్. ఇక ఉంటాను.